పాకిస్తాన్ నుండి వచ్చి పహల్గాంలో హిందువులను వేరు చేసి మరీ కాల్చి చంపినప్పుడు వాళ్ళు స్పెసిఫిక్గా ఒక రిలీజియన్ని టార్గెట్ చేశారు అని ఎవరికైనా అర్థమవుతుంది. కానీ అదే అటాక్లో ఒక ముస్లింని కూడా చంపేశారు అని చెప్పినప్పుడు అక్కడ కూడా రిలీజియనే వాళ్ళకి ఇంపార్టెంట్. ఎందుకంటే మతం కోసం వాళ్ళను వాళ్ళు ఒక సూసైడ్ బాంబర్లుగా మార్చుకొని పబ్లిక్లో చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ వాళ్ళ ఎజెండా ఏంటంటే ఒక ముస్లిం చనిపోయినా పర్లేదు, పది మంది హిందువులను చంపాలి అన్నదే వాళ్ళ మెయిన్ మోటివ్. అండ్ ముస్లింలకు కేవలం హిందువులు మాత్రమే శత్రువులు కాదు, ఇజ్రాయెల్లో ఉన్న యూదులు కూడా శత్రువులే. ఇన్ఫాక్ట్ రెండు వేల ఇరవై మూడులో గాజాలో ఉన్న తీవ్రవాదులు ఇజ్రాయెల్కి చెందిన పన్నెండు వందల మంది సివిలియన్స్ని చంపేశారు. ఈ రోజు కూడా గాజా తీవ్రవాదుల దగ్గర ఇరవై ఐదు మంది బందీలుగా ఉన్నారు. మన దగ్గర జరిగిన పహల్గామ్ అటాక్తో పోలిస్తే ఇజ్రాయెల్ ఘటన చాలా పెద్దది. కానీ మన ఇండియాలో ఈ ఒక్కటే కాదు, ప్రతి నెల ఇలాంటి క్రాస్ బార్డర్ తీవ్రవాదం జరుగుతూనే ఉంది. కాకపోతే అది మన వరకు తీసుకొచ్చే మీడియా ఛానల్స్ కానీ సోషల్ మీడియా కానీ లేదు మన దగ్గర. అయితే తీవ్రవాదానికి మతం లేదు అనే స్టేట్మెంట్ ముస్లింలకు వర్తించదు. ఎందుకంటే పాకిస్తాన్ ఏర్పడిందే ఇస్లాం అనే ఒక మతం ఆధారంగా. ఇన్ఫాక్ట్ పాకిస్తాన్ పాస్పోర్ట్ మీద ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ పాకిస్తాన్ అని రాసుంటుంది. అండ్ ఆ రోజు జిన్నా ఫైట్ చేసింది కూడా వాళ్ళ మతానికి ఒక సపరేట్ దేశం ఉండాలి అనే ఒకే ఒక్క కారణంతో. కాబట్టి ఈరోజు పాకిస్తాన్ చేస్తున్న ఈ మారణకాండకు కారణం ఖచ్చితంగా వాళ్ళు ఫాలో అవుతున్న మతం అనే చెప్పాలి. కానీ అదే మతాన్ని ఫాలో అవుతున్న సౌదీ అరేబియా లాంటి దేశాలు ఎందుకు తీవ్రవాదాన్ని ఫాలో అవ్వట్లేదు అంటే దానికి సమాధానం సౌదీ అరేబియా దేశాలు కూడా మతం ఆధారంగా నడుస్తున్న దేశాలే. అండ్ అక్కడ కూడా ఇస్లామిక్ షరియా చట్టాలున్నాయి. కానీ వాళ్ళకి పాకిస్తాన్కి ఉన్న తేడా ఏంటంటే పేదరికం. డబ్బున్న వాడికంటే డబ్బు లేని వాడికే మతం మత్తు ఎక్కువగా ఉంటుంది. అండ్ అక్కడున్న నాయకులు, పాలకులు వాళ్ళని అదే మత్తులో ఉంచడానికి పనిచేస్తారు. కాశ్మీర్ని కలుపుకోవడానికి ఉగ్రవాదం చేస్తున్న పాకిస్తాన్ ఇండియాలో ఉన్న ముస్లింలను తీసుకోవడానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయదు. ఎందుకంటే పేదరికం అండ్ మతం మత్తు అనేది అదే పేదవాళ్లను మూర్ఖత్వంలోకి నెట్టేస్తుంది. రేషనల్ థింకింగ్తో మతం మత్తు నుండైనా బయటికి రావచ్చు, కానీ మూర్ఖత్వంలో నుండి బయటపడడం చాలా కష్టం. ఎందుకంటే ఎగ్జాంపుల్కి మీరు నిద్రపోయాక డ్రీంలోకి వెళ్ళిపోయి నరకంలో ఉన్నట్టు కలలు కంటున్నారు, అందులో పడే బాధలన్నీ అనుభవిస్తున్నారు. సడన్గా ఒక అతను వచ్చి నువ్వు నరకంలో లేవు, ఇదంతా ఒక డ్రీమ్ అని చెప్తే మీరు నమ్మలేరు. ఎంత చెప్పినా మీరు అర్థం చేసుకోలేరు. మీరు దాని నుండి బయటికి రాలేరు. ఎప్పుడైతే మిమ్మల్ని ఎవరైనా కొట్టి మరీ లేపితే తప్ప ఆ డ్రీమ్ నుండి బయటికి రారు. మతంలో నుండి మూర్ఖత్వంలోకి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఆ మూర్ఖత్వం కంటికి కనిపించని దేవుడి కోసం, దాన్ని నమ్మే మతం కోసం సాటి మనుషులను చంపేలా చేస్తుంది. ఆ మూర్ఖత్వంలో ఉన్న ప్రజల్ని ఒక్కటి చేసి మతం పేరుతో దేశాలను ఏర్పాటు చేసుకొని ఆ దేశానికి నాయకులుగా ఉన్నవాళ్ళు ఎప్పటికీ వాళ్ళ ప్రజల్ని ఆ మూర్ఖత్వంలో నుండి బయటికి రాకుండా జాగ్రత్త పడతారు. అయితే ప్రపంచం అంతా ఆ మూర్ఖత్వం నుండి కొద్దిగా బయటపడ్డాయి. కానీ పాకిస్తాన్ లాంటి దేశాలు కానీ మిగతా ఇస్లాం దేశాలు ఎందుకు బయటపడట్లేదు అని క్వశ్చన్ చేస్తే దానికి ఒక్కటే సమాధానం. అదేంటంటే ప్రపంచంలో చిట్ట చివరిగా పుట్టిన మతం ఇస్లాం. అంటే ఉడుకు రక్తంతో ఉన్న యంగెస్ట్ రిలీజియన్ అని చెప్పొచ్చు.
మిగతా మతాలన్నీ కూడా వేల సంవత్సరాలుగా మనుగడలో ఉండడం వల్ల ఆ మతాలు ఎన్నో మార్పులను చూశాయి. దేవుడనే పిచ్చి నుండి బయటకొచ్చి కేవలం సంస్కృతిని మాత్రమే కాపాడుకుంటున్నాయి. ఇన్ఫాక్ట్ ఈరోజు పహల్గామ్లో చనిపోయిన హిందూ మతానికి చెందిన వాళ్ళు చనిపోతే ఏ హిందువు కూడా గన్ను పట్టుకొని తీవ్రవాదం చేయడానికి వెళ్ళలేదు. హిందూ శక్తిగా చెప్పుకునే ఆర్ఎస్ఎస్ కూడా కర్రసాము చేసి నివాళులు అర్పిస్తుంది తప్ప వెళ్ళి యుద్ధం చెయ్యదు. ఎందుకంటే హిందుత్వం అనేది దేవుణ్ణి గుడ్డిగా నమ్మడం కంటే ఎక్కువగా వాళ్ళ సంస్కృతిని కాపాడుకోవడానికి చూస్తుంది. హిందూయిజం అనేది కొన్ని వేల సంవత్సరాలుగా దాంట్లో అది రిఫార్మ్స్ చేసుకుంటూ వస్తుంది. రాజా రామ్మోహన్ రాయ్, జ్యోతిబా పూలే, అంబేద్కర్ లాంటి హిందువులే హిందూయిజంలో రీఫార్మ్స్ ని తీసుకొచ్చారు. కానీ ఇస్లాంలో అలాంటి రీఫార్మ్స్ అనేవి ఇప్పటి వరకు జరగలేదు. ఎందుకంటే ఇస్లాం పుట్టి పదిహేను వందల ఏళ్లు మాత్రమే అవుతుంది. కాబట్టి ఇంకో ఐదు వందల ఏళ్ళైతే ఆ మతాన్ని ప్రశ్నించే వాళ్ళు పుట్టుకురావచ్చు. గత వందేళ్లలో ఆడపిల్లలు చదువుకోవాలని పోరాడిన మలాలా లాంటి వాళ్ళని పాయింట్ బ్లాక్లో షూట్ చేసి చావు అంచు వరకు తీసుకెళ్లారు. ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పటికీ ఆడపిల్లలకు ఖురాన్ తప్ప ఇంకేం చదువుకోవడానికి అవకాశం లేదు. ఇన్ఫాక్ట్ పదిహేను వందల ఏళ్లుగా వాళ్ళని ఎంతలా బ్రెయిన్ వాష్ చేశారంటే బురకా వేసుకున్న మహిళ గౌరవాన్ని పొందుతుంది, అల్లా దృష్టిలో గొప్ప స్త్రీగా ఉండిపోతుంది అని బ్రెయిన్ వాష్ చేసి కనీసం వెంట్రుక బయటికి కనిపించిన శిక్షలు వేసే తాలిబన్ల చేతుల్లో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఉంది. మధ్యయుగంలో ఉండే మనుషులకి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబన్లకు పెద్దగా తేడా ఏం ఉండదు. ఎందుకంటే మయన్ నాగరికతలో దేవుడికి బలవ్వడాన్ని గొప్పగా ఫీల్ అయ్యి వాళ్లను వాళ్ళు బలిచ్చుకునేవాళ్ళు. అదే సాంప్రదాయం అన్ని మతాల్లోకి వెళ్ళింది. ఒకప్పుడు క్రిస్టియానిటీలో కూడా ఆడవాళ్ళు నన్స్గా మారడం చాలా గొప్ప పనిగా ప్రచారం చేసేవాళ్ళు. హిందూయిజంలో తక్కువ జాతి ఆడవాళ్లను జోగినీలుగా దేవుడికిచ్చి పెళ్లి చేసి అదొక గొప్ప సాంప్రదాయంగా ప్రచారం చేశారు. కానీ ఈ రెండు మతాలు ఆ దరిద్రం నుండి ఎప్పుడో బయటపడ్డాయి. వాటినవి రీఫార్మ్ చేసుకుంటున్నాయి. అలాంటి రిఫార్మ్స్ అనేవి ఇస్లాంలో రావడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇస్లాం అనేది యంగెస్ట్ రిలీజియన్. చరిత్ర చూసుకుంటే ఒక నమ్మకం మీద మొదలైన సమాజం మొదట్లో అద్భుతంగా స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఆ నమ్మకాలు పరాకాష్ఠకు చేరుకుంటాయి. ఆ టైంలో ప్రజలు ఏం చెప్పినా నమ్మే స్థితిలోకి వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళకి ఎంత యూనిటీ ఉంటుంది అంటే ఇప్పుడు ఈజిప్టులో చూస్తున్న గొప్ప గొప్ప పిరమిడ్లు కూడా గుడ్డి నమ్మకంతో కట్టే స్థాయికి వెళ్ళిపోతుంది. కానీ అదే సమాజం ప్రశ్నించే మనుషుల్ని కూడా సృష్టిస్తుంది. అక్కడ నుండి వాళ్ళ నమ్మకాలనేవి పేకమేడల్లా కూలిపోవడం మొదలవుతుంది. దానికి రెండు వేల ఏళ్లు పట్టొచ్చు, ఐదు వేల ఏళ్లు పట్టొచ్చు. కానీ ఏ నాగరికత అయినా, ఏ నమ్మకాల మీద ఏర్పడిన సమాజమైనా ఈ ఫేస్ ఎదుర్కోవాల్సిందే. భూమి మీద కోట్ల సంవత్సరాలు రాజ్యం చేసిన డైనోసార్ల దగ్గర నుండి మొదటి నాగరికతను దాటుకొని ఏర్పడిన రాజరిక వ్యవస్థ వరకు ఈ భూమి మీద ప్రతి సమాజం దానికి బలవ్వాల్సిందే. నిజానికి ప్రతి టైం పీరియడ్ అనేది దాన్ని అది మార్చుకొని పాత నమ్మకాలను, పాత మనుషులను నశింపజేసి కొత్త ఆలోచనలోకి వెళ్తుంది. ఇక్కడ ఏదైనా శాశ్వతంగా ఉండాలి అంటే ఏ మతమైనా ఏ సాంప్రదాయమైనా సరే దాన్ని అది రిఫార్మ్ చేసుకోవడం, లేదంటే దాన్ని అది సంస్కరించుకుంటేనే కాలం దానితో పాటు దాన్ని తీసుకెళ్తుంది. లేదంటే గొప్పగా చెప్పుకునే బౌద్ధ మతం కానీ జైన మతం కానీ ఇలాంటివి ఎన్నో అంతరించిపోయాయి. రెండు వేల ఏళ్ల క్రితం పుట్టిన క్రిస్టియానిటీ కూడా ఈరోజు ప్రపంచంలో అంతమయ్యే పరిస్థితికి వచ్చింది. ఇండియాలో తప్ప ఎక్కడా కూడా దాన్ని స్ట్రిక్ట్గా పాటించే వాళ్ళు లేరు. ఎందుకంటే వెస్ట్రన్ ప్రపంచం అనేది డార్క్ ఏజెస్లో నుండి సైంటిఫిక్ యుగంలోకి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు ఇస్లాం ఉన్న సిచ్యువేషన్లో ఒకప్పుడు క్రిస్టియానిటీ కూడా ఉండేది. బైబిల్కి వ్యతిరేకంగా పరిశోధనలు చేసి భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అని చెప్పినందుకు బ్రూనో లాంటి వాళ్ళని నడి వీధిలో నిప్పు పెట్టి చంపేశారు. ఈ రోజుల్లో లాగా దేవుడికి దశమ భాగం ఇవ్వండి అని అడుక్కోకుండా ఆ రోజుల్లో టెన్ పర్సెంట్ ట్యాక్స్ పేరుతో వసూలు చేసి ప్రజల్ని అణిచివేసినందుకు యూరోప్లో చర్చిని, పాస్టర్లను భూస్థాపితం చేసి వాళ్ళ తలను నరికి వీధుల్లో ఊరేగించిన ఫ్రెంచ్ విప్లవ చరిత్రను వెస్ట్రన్ సమాజం చూసింది. అయితే భారతదేశంలో క్రిస్టియానిటీ ఇంకా ఉండడానికి కారణం కులం. బ్రాహ్మణ వీధిలో తక్కువ జాతి వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళడానికి రాజు దగ్గర పర్మిషన్ తీసుకున్నా కూడా ఒప్పుకొని కేరళ సమాజం ఈరోజు కమ్యూనిస్టులు, క్రిస్టియన్లు, ముస్లింలతో నిండిపోవడానికి కారణమైంది. ఆళ్వార్లు, అయ్యంగార్లు పాటించిన వర్ణ వివక్ష వల్ల తమిళనాడులో వాళ్ళకి వ్యతిరేకంగా పెరియార్ రామస్వామి లాంటి వాళ్ళు పుట్టుకొచ్చి హిందూ వ్యతిరేక రాష్ట్రంగా ఈరోజు తమిళనాడు మారిపోయింది. మెజారిటీ క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయింది. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత కుల భావన ఇంకెక్కడా ఉండదు అని వినే ఆంధ్రప్రదేశ్లోనే క్రిస్టియన్లు ఎక్కువగా ఉంటారు. అంటే దానికి కారణం క్యాస్ట్ సిస్టమ్. అండ్ ఇప్పటికీ కుల భావన అనేది తప్పు కాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి రిలీజియన్ ఫీలింగ్ ఉంటుంది, ప్రాంతీయ ఫీలింగ్ ఉంటుంది, అలాగే కులం అనే భావన కూడా ఉండడంలో తప్పు లేదు అని సమర్థించుకునే పొజిషన్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లోనే ముప్పై మూడు వేల ఎనిమిది వందల మూడు మంది పూజారులుంటే ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది పాస్టర్లు ఉన్నారు. దీన్ని బట్టి క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే కుల వ్యవస్థ ఎంత క్రూరంగా మారుతుందో ప్రజలు అంత పెద్ద మొత్తంలో మతం మారడం జరుగుతుంది. మతం మారినంత మాత్రాన ఎవ్వరూ కోటీశ్వర్లు కారు అని, మనిషికి స్వతహాగా ఉండే దుఃఖం బాధలు పోవు అని తెలుసు. అయినా కూడా మతం మారి క్రిస్టియానిటీని బ్రతికిస్తున్నారు. ఎప్పుడైతే కుల వ్యవస్థ పోతుందో క్రిస్టియానిటీ దానంతట అదే పోతుంది. ఎందుకంటే సమాజంలో గౌరవం, సమానత్వం వచ్చినప్పుడు మతం దానంతట అదే మాయమైపోతుంది. అయితే కుల వ్యవస్థ టాపిక్ వచ్చిన ప్రతిసారి బ్రాహ్మణుల మీదకే నింద వెళ్తుంది. కానీ ప్రతి కులాల మధ్య క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది కదా, ప్రతిసారి బ్రాహ్మణులను ఎందుకు టార్గెట్ చేస్తారు అనే క్వశ్చన్ కూడా వస్తుంది. ఎందుకంటే హిందూయిజంని వేల సంవత్సరాలుగా మోస్తున్నది బ్రాహ్మణులే కాబట్టి. హిందూ మతానికి మూలస్థానం అని చెప్పుకునే దేవాలయాలు ఇప్పటికీ బ్రాహ్మణుల చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి. అండ్ వర్ణ వ్యవస్థను, వర్ణ వివక్షను మొదలుపెట్టింది బ్రాహ్మణ వాదమే కాబట్టి. హిందూ సమాజంలో ఏ కులాల మధ్య క్యాస్ట్ పేరుతో వివక్ష చూపించినా సరే అది బ్రాహ్మణుల మీదనే పడుతుంది అండ్ అది హిందూయిజం మీదనే పడుతుంది. అదే హిందూయిజం పేరుతో ఎవ్వరు తీవ్రవాదులుగా మారినా సరే దాన్ని కూడా తీవ్రవాదం అనాల్సిందే. రీసెంట్గా పూజారి మీద దాడి చేస్తే హిందూ సమాజం మొత్తం దాన్ని ఖండించింది. కానీ దావూద్ ఇబ్రాహిం లాంటి వాళ్ళు ముంబై రైల్వే స్టేషన్లో బాంబులు పెట్టి పేల్చినందుకు దావూద్ ఇబ్రాహిం అనుచరులకు మన ఇండియన్ కోర్టులు మరణశిక్ష విధిస్తే వాళ్ళ క్రైమ్ రికార్డ్స్ తెలిసి కూడా ఆ శిక్ష పడ్డ వ్యక్తి మన మతం వాడని, అతనేదో దైవకార్యం చేశాడు అని ముస్లిం సమాజం మొత్తం యాకూబ్ అబ్దుల్ చనిపోయిన తర్వాత అతని శవయాత్రకొచ్చారు. ఇది రెండు వేల పదిహేనులో జరిగిన సంఘటన. ముంబై బ్లాస్ట్లో సొంత మతస్థులు, అమాయకమైన ప్రజలు పొట్టకూటి కోసం లోకల్ ట్రైన్లో నానా అవస్థలు పడి వెళ్లే సాధారణ ప్రజలు చనిపోయారు. అందులో ముస్లింలున్నారు అని తెలిసి కూడా వీళ్ళు ఆ తీవ్రవాదికి అంతలా నివాళి అర్పిస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళలో మూర్ఖత్వం పరాకాష్ఠకు చేరుకుంది అని. ఇలాంటివన్నీ జరగడానికి ఒకే ఒక్క కారణం మతం. తీవ్రవాదానికి మతం లేదు అని ఎవ్వరన్నా సరే వాళ్లకు చరిత్ర తెలియదు అని అర్థం. రాజీవ్ గాంధీ లాంటి వాళ్ళు చనిపోయారంటే దానికి కారణం సామాన్య ప్రజలు వాళ్ళ హక్కుల కోసం పోరాడుతుంటే అందులో అడ్డొచ్చాడని చంపేశారు తప్ప ఏ గుడ్డి మతం కోసం అతన్ని చంపేయలేదు. మనిషి హక్కుల కోసం పోరాడడానికి, కనిపించని దేవుడి కోసం తీవ్రవాదం చేయడానికి చాలా తేడా ఉంది. అయితే ఈ మత పిచ్చి ప్రజల్లో పోవాలి అంటే కొన్ని దశాబ్దాలు పడుతుంది. కాబట్టి ప్రస్తుతానికి చూస్తూ ఉండడం తప్ప ఏం చేయలేము అనుకోవచ్చు. అలా అని దానంతట అదే పోతుంది అనుకోవద్దు. కాలం కొంతమంది వ్యక్తుల్ని తయారు చేస్తుంది. ఆ వ్యక్తులు వాళ్ళ వాయిస్ని వినిపిస్తారు. తోడుగా ఇంకో వంద గొంతులు ప్రశ్నిస్తాయి, ఆలోచించేలా చేస్తాయి. ఇదంతా ఒక మనిషిగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన ఆలోచన. ఏ మతంతోనో, ఏ ప్రాంతంతోనో, ఏ కులంతోనో ఆలోచించాల్సింది కాదు. ఒక మనిషిగా ఆలోచించాలి. దీని గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. And thanks for watching.